హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి స్వీట్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు మేము చేయబోతున్న ఈ లడ్డు ఎంత హెల్దీ అంటే అది అస్సలు మాటల్లో చెప్పలేమండి. ఇది డైలీ ఒక్క లడ్డు అయినా తింటే హెయిర్ చాలా బాగా పెరుగుతుంది, అస్సలు హెయిర్ ఫాల్ అనేదే ఉండదు. స్కిన్కి మంచిది, హెల్త్కి మంచిది. అసలు దీని నుంచి వచ్చే బెనిఫిట్స్ ఒకటి రెండు కాదండి, అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది ఎలా చేసామంటే నువ్వులు, పల్లీలు, బాదము, జీడిపప్పు ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసి వాటిల్లో బెల్లం కలిపి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులు ఉండేలాగా మిక్సీ పట్టి దాన్ని ఇలా లడ్డూలు చేసుకున్నామండి. బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే డైలీ ఒక్క లడ్డు తిన్నారంటే బోన్స్ని చాలా స్ట్రెంగ్తెన్ చేస్తుంది. కాల్షియం, ఐరన్, ప్రోటీన్ అన్నీ కూడా సఫిషియంట్ ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది. డైలీ ఒక్క లడ్డు తింటే రోజంతా చాలా యాక్టివ్గా ఉంటారు. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.